ఆంధ్రప్రదేశ్లో కొందరి జనాన్ని పత్రికలు, టీవీ ఛానళ్ళ ముసుగులో ఉన్న పార్టీల పిఆర్ కన్సల్టెన్సీలను మిగతా వాళ్ళ అప్పుడప్పుడు ఉతికి ఒక కోట్ వేసుకొని ఉతికి ఆరేసి సగం ఆరింటదేమో అది వేసుకొని వచ్చేసి మిగతా వాళ్ళ పెద్ద పెద్ద ఆర్థికవేత్తల చలామణి అయ్యే కొందరు ఎదవల్ని వీళ్ళందరినీ చూస్తే భలే ముచ్చటేస్తుంది నిజంగానే. ఎందుకని జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆర్థిక విధ్వంసం, రాష్ట్రంలో ఆర్థిక ఎమర్జెన్సీ విధించాలి అని చెప్పి రాష్ట్రపతికి లేఖలు రాశారు. ఎంతెంతో నోటికి ఎంత వస్తే అంత అప్పులు అన్నారు. పద్నాలుగు లక్షల కోట్లు అయిపోయింది, పది లక్షల కోట్లు దాటిపోయిందని. తీరా చూస్తే వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత అసెంబ్లీలో వీళ్ళు చెప్పిందే ఆంధ్రప్రదేశ్ అప్పు, అంతకుముందు వీళ్ళు చేసింది జగన్ చేసింది అన్నీ కలిపి ఆరు లక్షల నలభై నాలుగు వేల కోట్లేమో అని చెప్పారు, అన్నీ కలిపని. సరే, వీళ్ళు అధికారంలోకి వచ్చారు. వైసీపీకి సంబంధించిన వాళ్ళే కాకుండా కాగ్ గణాంకాలుగానే ఏం చెబుతున్నాయి, వీళ్ళ పద్దెనిమిది నెలల కాలంలో చేసిన అప్పు జగన్ ఐదేళ్లలో చేసిన అప్పుతో అప్పులో దాదాపు అరవై పర్సెంట్ దాటిపోయింది, డెబ్బై పర్సెంట్ దగ్గరకు వచ్చేసింది అని. ఐదేళ్లలో చేసిన అప్పు అందులో డెబ్బై శాతం పద్దెనిమిది నెలల కాలంలోనే చేసినా కూడా ఎవడు కిక్కురుమనడు, ఎవడు నోరు తెరిచే పరిస్థితి ఉండదు. ఇది అసలు అది న్యూస్ కూడా కాకుండా పోయింది. జగన్ పీరియడ్లో వెయ్యి కోట్లు మంగళవారం వెళ్ళి అప్పు తెచ్చుకుంటే ఫ్రంట్ బ్యానర్ హెడ్డింగ్ అయ్యేది. ఇప్పుడు మూడు వేల కోట్లు, ఐదు వేల కోట్లు, ఏడు వేల కోట్లు, వేలకు వేల కోట్లు తెచ్చుకుంటున్నా అసలు అది ఒక స్క్రోలింగ్ ఐటమ్ కూడా కావట్లే. చూడండి, ఎవరు డిసైడ్ చేస్తున్నాడు జనాలు ఏం ఆలోచించాలి, జనాలు ఎట్లా ప్రవర్తించాలని ఎవడు ఆలోచిస్తున్నాడు చూడండి. మీ ముందు కనిపించే టీవీ ఛానళ్ళు, ఆ టీవీ ఛానల్లో కనిపించే మాట్లాడే కొందరు పనికిమాలిన ఎదవలు, మీ ముందుకు వచ్చే పత్రికలు, ఇవన్నీ బూతులుగానే చూడాలి మీరు. అప్పుడు మీ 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 జీవితాలు ఏమైనా బాగుపడతాయి. ఏదైనా కానీ బూతుగానే, అవి బూతులు అని చెప్పి మీరు మరో కోణంలో ఆలోచించండి, అప్పుడు తెలుస్తుంది మీకు అది ఎంత బూతు. ఈరోజు మళ్ళీ అదే నిన్న మంగళవారంతో చేసిన అప్పులు మూడు వేల కోట్లు చంద్రబాబు నాయుడు సర్కార్, ఆ మూడు వేల కోట్లతో కలిపి ఈరోజు ఒక ప్రధాన పత్రిక పెద్ద హెడ్డింగే, ఓవరాల్గా చంద్రబాబు ప్ర ప్రభుత్వం ఇప్పటివరకు చేసిన అప్పులు రెండు లక్షల అరవై ఆరు వేల నూట డెబ్బై ఐదు కోట్లట. పదిహేడు నెలల కాలంలో రెండు లక్షల అరవై ఆరు వేల నూట డెబ్బై ఐదు కోట్లట నిన్న మంగళవారం చేసిన మూడు వేల కోట్లు. అంటే ఇందులో బడ్జెట్ పరిధిలో చేసిన అప్పే ఒక లక్ష యాభై నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై కోట్లట. ఇంకా బడ్జెట్ బయట వివిధ కార్పొరేషన్లు అమరావతి పేరుతో చేసిన అప్పు లక్ష పదకొండు వేల రెండు వందల తొంభై ఐదు కోట్లట. క్లియర్ కట్గా దేనికి ఎంత అని రాసుకుంటూ వచ్చేసారు.
బడ్జెట్ బయట వివిధ కార్పొరేషన్ల పేరుతో ప్రభుత్వ గ్యారంటీ ఇస్తూ చంద్రబాబు ప్రభుత్వం డెబ్బై ఒక్క వేల రెండు వందల తొంభై ఐదు కోట్లు అప్పు చేసిందట. ఇక అమరావతి పేరుతో ప్రపంచ bank, aviation develop aviation Asian development bank, హడ్కో, జర్మనీకి చెందిన K F W, national bank for financing infrastructure and development, A P power finance corporation limited దీని నుంచి ఇప్పటి వరకు చేసినప్పుడు నలభై వేల కోట్లు దాటిందట. ఇంకా ప్రభుత్వ ఆస్తులను <clears throat> private కట్టబెడుతూ అవి వరుస పెట్టి క్లియర్ కట్గా చేసుకుంటూ వచ్చారు. బడ్జెట్ లోపల లక్కో ఒక లక్ష యాభై నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై కోట్లు. ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో కాగ్ చెప్పిన దాని ప్రకారం ఎనభై ఒక్క వేల కోట్ల పైన, ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో అక్టోబర్ వరకు కాగ్ చెప్పిండేది అరవై ఏడు వేల రెండు వందల ఎనభై మూడు కోట్లు, నవంబర్ నాలుగో తేదీ మూడు వేల కోట్లు, డిసెంబర్ రెండు మూడు వేల కోట్లు, మొత్తం లక్ష యాభై నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై కోట్లు. బడ్జెట్ బయట దేనికెంత చేసినా నీట్గా రాసుకుంటూ వచ్చారు. అది ఒక డెబ్బై ఒక్క వేల రెండు వందల తొంభై ఐదు కోట్లు. వెరసి రెండు లక్షల అరవై ఆరు వేల నూట డెబ్బై ఐదు కోట్లట బడ్జెట్ బయట, బడ్జెట్ లోపల అమరావతి పేరు మీద పదిహేడు నెలల కాలంలో రెండు లక్షల అరవై ఆరు వేల నూట డెబ్బై ఐదు కోట్లట. అసలు ఎవరికి అసలు న్యూస్ కూడా కావట్లే వేరే వాళ్ళకి. జగన్ అప్పులు చేశాడు, జగన్ నాశనం చేశాడు, శ్రీలంక అయిపోతుంది, వెనిజులా అయిపోతుంది, అదని ఇదని, ఇంత దారుణమైన నిజంగా. అదే అంటున్నాను కదా, నువ్వేం ఆలోచిస్తున్నావో ఎవడో డిసైడ్ చేస్తున్నాడు నువ్వేం ఆలోచించాలో. మనంతకు మనం స్వతహాగా ఆలోచించడం కూడా ఆగిపోతూ ఉన్నామా? కానీ అండి.